Hi friends, welcome back to my channel Rishank vlogs. ఈరోజైతే అన్ని కొత్త కలెక్షన్స్ ఏనండి, కొత్త కొత్త కలెక్షన్స్ ఏనండి. ఇయర్ రింగ్స్ అయితే సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ ఏనండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కావాలంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ టైప్ చేయండి. ఆల్ అని టైప్ చేస్తే నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా మాత్రం నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా రాణి హారమ్స్ అయితే కొత్త కలెక్షన్స్ ఏనండి, కొత్త మోడల్ అండి రాణి హారమ్స్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త మోడల్ అండి రాణి హారమ్స్ అయితే. ఇవన్నీ కొత్తవి, చాలా అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలంటే పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇదైతే ఆన్లైన్ పేమెంట్ అయినా అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్. ఇవైతే చోకర్స్ నెక్ పీసెస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లీజ్ కావాలంటే మాత్రం వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ నా వీడియోస్ మాత్రం ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. సూపర్ కలెక్షన్స్ ఏనండి, అన్నీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. కొత్త మోడల్ అండి ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ అన్నీ అయితే ప్రీమియం క్వాలిటీవేనండి, మ్యాట్ కలెక్షన్స్లో ప్రీమియం క్వాలిటీవి. అండ్ ఇవైతే మంగళసూత్రాలు అండి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కొత్తగా ట్రెండీగా నడిచేటువంటి ట్రెండీ మోడల్ అండి, ఇవన్నీ కొత్త మోడల్స్ ఏనండి. కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ నా వీడియోస్ అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికైతే చాలా అంటే చాలా thanks friends. ఇంకా ఇవైతే లాకెట్స్ అండి, లాకెట్ మోడల్స్ అనండి ఇవన్నీ. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ ఏనండి. సూపర్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే 3 స్టెప్స్ అయితే రన్నింగ్ మోడల్ అండి. ఇవైతే లేటెస్ట్ మోడల్ డిజైన్స్ ఏనండి. ఓకేనా ఫ్రెండ్స్. రాణి కలెక్షన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇవైతే లక్ష్మీదేవి బిళ్ళలు అండి. ఇదైతే షార్ట్ అండి, షార్ట్. ఈ లీఫ్ డిజైన్స్ అయితే రన్నింగ్ మోడల్ అండి. ఇవైతే ఇవి కంబో సెట్ అండి అసలు.
ఇప్పుడు ట్రెండీగా ఉండే హారమేనండి. ట్రెండింగ్గా ఉండే హారం అండి ఇది. మ్యాట్ కలెక్షన్స్లో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవైతే మీ కంబో సెట్ అండి. ప్లీజ్ కావాలంటే మాత్రం వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ డిజైన్స్ ఏనండి, సూపర్ కలెక్షన్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.